ఏపీ రాజకీయాల్లో ఫైర్ బ్రాండ్ నేతగా పేరున్న వైసీపీ మాజీ మంత్రి కొడాలి నాని కొద్ది రోజుల క్రితం గుండెపోటు రావడంతో హైదరాబాద్లోని ఏఐజీ హాస్పిటల్లో చేరారు. అక్కడ ప్రాథమిక పరీక్షల తర్వాత ఆయనకు గుండెలో కవాటాలు మూసుకుపోయినట్టు గుర్తించారు వైద్యులు. ఈ నేపథ్యంలో ఆయన ఆరోగ్య పరిస్థితిపై ఎప్పటికప్పుడు నాయకులు ఆరా తీస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం కొడాలి నాని ఆరోగ్య పరిస్థితి ఆందోళనకరంగా ఉన్నట్టు తెలుస్తోంది. నాని గుండె సమస్యలతో బాధపడుతూ ముందు గచ్చిబౌలిలోని ఏఐజీ హాస్పిటల్లో చేరారు. అక్కడ ప్రాథమిక పరీక్షల తర్వాత ఆయన్ని స్టార్ హాస్పిటల్కు మార్చినట్టు తెలుస్తోంది. అక్కడికి గుడివాడ వైసీపీ నేతలతో పాటు నాని కుటుంబ సభ్యులు కూడా చేరుకున్నారు. నానికి అక్కడ మరోసారి పరీక్షలు నిర్వహించాక బైపాస్ సర్జరీ చేసే అవకాశం ఉంది. 2-3 రోజుల్లో నానికి బైపాస్ సర్జరీ చేస్తారని తెలుస్తోంది. వైసీపీ కీలక నాయకులు కూడా నానిని చూసేందుకు హాస్పిటల్కు వస్తున్నారు. కొడాలి నానికి గుండెపోటు వచ్చిందని ముందు వార్తలు వచ్చాయి. కానీ ఆయన అనుచరుడు దుక్కిపాటి శశిభూషణ్ మాత్రం ఆయనకి గ్యాస్ట్రిక్ ట్రబుల్ అంటూ మీడియాకు చెప్పారు. గుండెపోటు అంటూ వచ్చిన వార్తలు తప్పన్నారు. కానీ ఒకరోజు తర్వాత వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి నేరుగా డాక్టర్లతో మాట్లాడారు. ఆయనకు గుండెపోటు వచ్చినట్టు నిర్ధారించుకున్నారు. వైసీపీ అధికారికంగానే ఒక ప్రకటన విడుదల చేసింది. అప్పటి నుంచి కొడాలి అభిమానుల్లో టెన్షన్ నెలకొంది. నానికి ఏమైందా అంటూ ఆందోళనకు గురయ్యారు అభిమానులు. వైసీపీ ఈ ప్రకటనలోనే కొడాలి గుండె సంబంధిత సమస్యలతో బాధపడుతున్నట్టు తెలిపింది. త్వరలో బైపాస్ సర్జరీ నిర్వహించాలా లేక స్టంట్ వేయాలన్న దానిపై డాక్టర్లు చర్చిస్తున్నట్టు వెల్లడించింది. ఆ తర్వాత ఆయన్ని స్టార్ హాస్పిటల్కి తరలించారు. సర్జరీ నిర్వహించేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. కొడాలి నానికి సర్జరీ సక్సెస్ కావాలని ఆయన అభిమానులు కూడా ఇప్పటికే పూజలు చేస్తున్నారు. ఏపీ రాజకీయాల్లో ఫైర్ బ్రాండ్గా పేరు తెచ్చుకున్నారు కొడాలి నాని. కృష్ణా జిల్లా గుడివాడ నుంచి 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. 2 సార్లు టీడీపీ నుంచి, 2 సార్లు వైసీపీ నుంచి ఆయన ఎమ్మెల్యేగా గెలిచారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు 2.5 ఏళ్ల పాటు మంత్రిగా కూడా సేవలందించారు. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు, ఆయన తనయుడు లోకేష్పై తీవ్ర విమర్శలు చేసేవారు. ఆయన వ్యక్తిగత కామెంట్లు కూడా చేశారు. అయితే కూటమి అధికారంలోకి రావడంతో కొడాలి నానికి ఇబ్బందికర పరిస్థితులు తప్పవని అందరూ భావించారు. ఇటీవల ఆయన గుండెపోటుకు గురయ్యారు. హాస్పిటల్లో చేరారు. ప్రస్తుతం ఆయన పరిస్థితి కాస్త విషమంగా మారడంతో కుటుంబ సభ్యులు, వైసీపీ నాయకులు హైదరాబాద్కు పయనమయ్యారు. గుడివాడ నుంచి కూడా ఆయన అనుచరులందరూ కూడా ఇప్పటికే హాస్పిటల్కి చేరుకున్నారు. ఇక ఆయన పరిస్థితి ఆందోళనకరంగా మారినట్టు వార్తలు రావడంతో ఇటు ఆయన అభిమానులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా ఆందోళనకు గురయ్యారు. దీని గురించి మరి కాసేపట్లోని లేదా ఈరోజు సాయంత్రానికి హాస్పిటల్ నుంచి ప్రకటన వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది.